హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి నువ్వుల లడ్డూలండి. నువ్వులు ఉండాలని కూడా అంటారు కదా, చాలా హెల్దీ ఇది. ఎదిగే పిల్లలకి ఇలా చేసి పెట్టినామంటే వాళ్ళ ఎదుగుదలకి చాలా మంచిదండి. ఎముకలకు కూడా బలాన్ని ఇస్తుంది. నువ్వులు ఉట్టిగా తినాలంటే లైట్గా చేదుగా ఉంటుందని తినరు కదా. ఇలా నువ్వుల లడ్డు చేసి పెట్టినామంటే ఒక లడ్డు వచ్చేసి రెండు గ్లాసులు పాలు తాగినంత శక్తి ఉంటుందండి. అంతేకాదు ఎముకలకు కూడా ఇది చాలా బలము. పిల్లలకైతే మరీ మంచిదండి. ఎదుగుదల అనేది పుష్కలంగా ఉంటుంది. సింపుల్గా చేసుకున్న టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో తయారీ విధానం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఇలాంటి వెడల్పాటి పెనం పెట్టుకునేసి ఇందులో ఒక రెండు కప్పులు నువ్వులు వేసుకునేద్దాము. నువ్వులు వేయించుకునేప్పుడు మంట మీడియంలో పెట్టుకోవాలండి. ఇలా రెండు కప్పులు వేసుకున్నాం కదా, మంట లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు కొంచెం టైం పట్టినా కూడా దగ్గరుండి లో ఫ్లేమ్లోనే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి నువ్వులు అనేది ఇలా ఏగితే సరిపోతుంది. కలర్ కూడా చేంజ్ అయింది కదా, ఇట్లా రావాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకునేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా మొత్తం ప్లేట్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకునేద్దాము. మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లం అండి. ఒకటిన్నర కప్పు అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకునేసి ఈ బెల్లాన్ని మొత్తం బాగా కరిగించుకునేద్దాము. బెల్లం ఇలా కరిగించుకునేసి వడబోసుకునేస్తే బెల్లంలో ఏమైనా నలకలు ఉంటాయేమో అని ఇట్లా కరిగించుకోవాలండి. ఒకవేళ మీరు తీసుకునే మంచి బెల్లం అయితే మీరు డైరెక్ట్గానే చేసుకోవచ్చు, నెయ్యి వేసుకునేసి బెల్లాన్ని కరిగించుకోవచ్చు. ఇలా మొత్తం బాగా బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇలా బాగా కరగాలండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇప్పుడు మనం ఈ బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసుకునేద్దాము. ఇలా స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇలా టీ వడగట్టుకునేది పెట్టుకునేసి పోస్తున్నామంటే మనకి ఏమైనా నలకలున్నా వచ్చేస్తాయి కదా. ఇట్లా మొత్తం వేసుకున్నాక చూసారు కదండి, నలకలు అనేది లైట్గా ఉంది. ఇప్పుడు మనము ఈ బెల్లం మొత్తం బాగా కరిగేలాగా మంట మీడియంగా పెట్టుకునేసి బాగా పాకం రానిచ్చుకోవాలి. మనకి ఇది తీగ పాకం వస్తే సరిపోతుందండి. చెనక్కాయ ముద్దలకు వచ్చినట్టు కాకుండా కొంచెం లేత పాకం రావాలి. ఇలా బాగా కరిగినాక కొద్దిగా నీళ్ళల్లో వేసి, వేసిన వెంటనే కాకుండా వేసిన ఒక నిమిషం తర్వాత దీన్ని మనం ఇట్లా చూసుకోవాలి. వేసిన వెంటనే చూడకూడదండి, మనకి ఇంకా ఇది తీగ పాకం అనేది రాలేదు. చూసారు కదా, ఇంకొద్దిగా రావాలి. ఇంకొక నిమిషం ఇలానే బాగా కరగపెట్టుకునేసి మళ్ళీ ఒకసారి చూద్దాము. మళ్ళీ కొద్దిగా నీళ్ళలో వేసుకునేసి చూడాలండి. ఇట్లా బాగా కరిగిపోయిన తర్వాత మళ్ళీ ఒక కొద్దిగా తీసుకునేసి ఇలా నీళ్ళల్లో వేసిన ఒక నిమిషం ఉన్నాక మనం దీన్ని ఇట్లా దగ్గరకు తీసుకోవాలి. చూసారు కదా, ఇలా రావాలండి పాకం అనేది. మనకి ఇట్లా తీగ పాకం వస్తేనే ఈ నువ్వులు ఉండలు అనేది గట్టిగా లేకుండా బాగుంటుంది. ఇట్లా సాగుతూ ఉండాలి మనకి, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకునేద్దాము. యాలకుల పొడి అనేది స్కిప్ మిస్ అయిందండి, కాబట్టి ఇట్లా కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకున్నాక దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇందులో మనము వేయించి పెట్టుకున్న నువ్వులన్నీ వేసుకునేద్దాము. నువ్వులు మొత్తం వేసుకున్నాక ఇలా నువ్వులు బెల్లము బాగా కలిసేలాగా ఇట్లా కలబెట్టుకోవాలండి. మంట అనేది సిమ్లోనే పెట్టుకునేసి ఇట్లా మొత్తం బాగా కలబెట్టుకోవాలి. ఇది మొత్తం ఇట్లా వచ్చింది కదా మనకి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇదంతా ఒక ప్లేట్కి నెయ్యి రాసుకునేసి అందులో వేసుకోవాలండి. ప్లేట్కి నెయ్యి రాసేదానివల్ల మనకి లడ్డూలు చుట్టేకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఇలా ప్లేట్లో వేసుకున్నాక దీన్ని గరిటతో కొద్దిగా అటు ఇటు మ్యాష్ చేసుకోవాలి. ఇది చల్లారతలకనే మనము ఉండలు చేసుకోవాలండి. చల్లారితే లడ్డు చుట్టేకి రాదు. ఇట్లా మనం గరిటతో అటు ఇటు అనుకున్నాం కదా, చేతికి తేమ చేసుకొనైనా లేదా కొద్దిగా నెయ్యి రాసుకోనైనా మనకి ఏ సైజు ఉండలు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొద్దిగా నెయ్యి రాసుకునేసి ఇట్లా లడ్డూలాగా చుట్టుకుంటా ఉన్నానండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు, చిన్నదైనా పెద్దదైనా. ఇట్లా కొద్దిగా ప్రెస్ చేస్తా చేసినామంటే లడ్డూ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనం ఇది ప్లేట్లో పెట్టుకునేసి మిగతా అంతా ఇలానే చుట్టుకోవాలండి. ఇది మనకి చల్లారక ముందే చేసుకోవాలి. చల్లారిందంటే లడ్డు చుట్టేకి కొద్దిగా కష్టం అవుతుంది. కాబట్టి ఇట్లా వేడి మీదనే ఫాస్ట్గా చేసుకోవాలి. మొత్తం ఇలానే చేసుకునేద్దాము. మనం తీసుకున్న రెండు కప్పులకి నువ్వుల లడ్డూలు ఇట్లొచ్చిన ఇన్ని వచ్చినాయండి. చూసారు కదా, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఇవి. ఇట్లా చేసి పెట్టుకున్నామంటే రోజుకొకటి పిల్లలకి ఇస్తే వాళ్ళకి ఎంతో శక్తి అండి. పాలు తాగకపోయినా కూడా ఈ లడ్డు తింటే ఒక లడ్డు రెండు గ్లాసుల పాలు అంత శక్తి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో షేర్ చేయండి.